Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చేపల పులుసు అయితే చేశానండి, చేసి పోస్ట్ చేశాను. అలాగే మన వీడియోస్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకొని మన ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీకు ముందుగానే చేరిపోతుంది. సో చేపల పులుసు అంటే చాలామందికి ప్రొసీజర్ ఎక్కువ ఉందని చెప్పేసి చేసుకోరు, కానీ ఒకసారి నేను ఎలా చేశానో అదే విధంగా చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా ఎంతో మంచిగా తినేస్తారు, ఒక్క ఫిష్ కూడా మిగలదు, అంత బాగుంటుంది టేస్ట్. అలాగే సింపుల్ ప్రొసీజర్లో చెప్పేస్తాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ధనియాలు, అలాగే మెంతులు, జీలకర్ర వీటిని వేసుకొని ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలి. ఈ మూడు ఐదు నిమిషాలు వేగిన తర్వాత దీంట్లోకి దాల్చిన చెక్క ఒకటి, అలాగే ఐదు నుంచి ఆరు ఎండుమిర్చి అవి కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మరో ఐదు నిమిషాలు అలా వేగనివ్వాలి. ఎండుమిర్చి నల్లగైపోతే టేస్ట్ అనేది బాగుండదు, కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేగనివ్వాలి. అలా ఐదు నిమిషాలు వేగిన తర్వాత లైట్ బ్రౌన్ కలర్లోకి ఎప్పుడైతే టర్న్ అవుతుందో అప్పుడే స్టవ్ ఆఫ్ చేసి మిక్సీలో మిక్సీ పట్టేసుకోవాలి. దానిలోకి టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తగా పట్టేసుకోవాలి పౌడర్ని అనేది. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పట్టేసుకుంటే సరిపోతుంది, మరీ బరకగా కాకుండా మరీ మెత్తగా కాకుండా. సో ఇట్లా పట్టిన దాన్ని పక్కకు పెట్టేసి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే తీసుకున్నాను. మా చింతపండు చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి నేను ఇంత తీసుకున్నాను. ఇన్ కేస్ కొంతమంది దగ్గర తీయగా ఉంటుంది, తీయగా కొంచెం స్వీట్నెస్ ఉన్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో చింతపండునైతే వాటర్ వేసి నానబెట్టేశాను, నానబెట్టి పక్కకు పెట్టేశాను. ఆ తర్వాత అదే ప్యాన్లోకి ఆయిల్ అయితే యాడ్ చేసి ఆనియన్స్ని వేసుకున్నాను. చిన్న ఆనియన్స్ ఒక రెండు తీసుకొని కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఆరు పచ్చిమిర్చి తీసుకొని కూడా ఇలా తురిమి అందులో వేసాను. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ని అయితే వేసుకున్నాను. సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి, ఇంతే వేయాలని నేను చెప్పలేనండి, ఎందుకంటే ఫస్ట్ మిక్సీ పట్టినప్పుడు కొంచెం వేసుకున్నాను, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. చింతపులుసు మళ్ళీ మనం చేసినప్పుడు కూడా కొంచెం వేయాల్సి వస్తుంది సాల్ట్, కాబట్టి మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే అడ్జస్ట్ చేస్తూ వేసుకోవాలండి. దాని తర్వాత నేను కొత్తిమీర యాడ్ చేశాను. కొత్తిమీర కాడలతోటే వేసేయాలి, కట్ చేయకుండా. అలా ఫ్రెష్ది వేసుకొని ఆయిల్లో ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది ఆ టేస్ట్. సో ఈ ఫ్రై చేసినవన్నీ ఆయిల్లో మగ్గాక మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని అది కూడా మెత్తటి పేస్ట్ అయితే పట్టేసుకుందాము. ఆ తర్వాత కొంచెం మందంగా ఉన్న ఒక ప్యాన్ కానీ డిష్ కానీ లేకపోతే కడాయి కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత నేను ఒక ఉల్లిగడ్డనైతే ఇలా పొడుగ్గా కోసుకొని అయితే ఆయిల్లో వేసుకున్నాను. ఇది ఆయిల్లో మంచిగా మగ్గాలి.
మరో ఐదు నిమిషాలు అలా మగ్గిన తర్వాత మనం పేస్ట్ చేసుకు ముందుగానే మనము పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ పచ్చిమిర్చిది, అది మొత్తం ఆయిల్లోనైతే వేసేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయే వరకు మరో పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా పసుపు, అల్లం వెల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసుకున్నాను నేను. అల్లం పేస్ట్ ఎంత ఎక్కువ ఉంటే చేపల పులుసుకు టేస్ట్ అక్కడే వస్తుందండి. గ్రేవీ అనేది చాలా బాగా దిగుతుందన్నమాట కర్రీలో. కాబట్టి అల్లం పేస్ట్ కొంచెం ఎక్కువైనా ఏం ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. సో అల్లం పేస్ట్ వేసాక కూడా మరో ఐదు నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. నూనె మొత్తం పైకి తేలాలి, పచ్చివాసన మొత్తం పో వెళ్ళిపోవాలి. అలా పచ్చివాసన పోయిన తర్వాత మన తినే టేస్ట్కి తగ్గట్టుగా కారం, ఉప్పు, అలాగే మనం ఫస్ట్లో మిక్సీ జార్లో పట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలానైతే వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి పెట్ ఒక స్పూన్ అయితే వేసుకున్నాను నేను. సో ఈ కారాన్ని మొత్తము మనం ఆ పేస్ట్కి అనేది మంచిగా పట్టేలాగా నీట్గా కలుపుకోవాలి. కలుపుకొని మరో పది నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. దీనికి కూడా ఆయిల్ మొత్తం పైకి తేలిపోవాలి. సో ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలాక చింతపులుసునైతే మనం దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. బాగా పుల్లగా తినని వాళ్ళు కొంచెం వాటర్ కూడా ఎక్కువనే యాడ్ చేసుకోవచ్చు. మేము పుల్లగా ఎక్కువ తినం కాబట్టి వాటర్ ఎక్కువ ఆయిల్ చేసుకొని మొత్తం మసలనివ్వాలి. ఇలా మసులుతుంటే ఆయిల్ మొత్తం చూసారా పైకి ఎలా తేలిందో. అలా తేలగానే ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న ఈ చేపలని అందులో వేసేసేయాలి. నేను వండే చేప పేరు కొర్రమట్టలు. మేము ఎప్పుడు తీసుకున్నా కొర్రమట్టలే తింటామండి, మిగతా ఏవి తినము. ఇవి కాస్ట్ ఎక్కువ ఉంటాయి, కేజీ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్. కానీ దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి, చాలా మంచిది ఈ చేప. ఇలా అన్నిటినీ వేసుకొని గరిటెతోటి కలపకూడదు, ఎందుకంటే అవి ఇట్లా మొత్తం చితకపోతాయి అని చెప్పేసి గంటెతోటి కలపకుండా ఇలా నేను ఎలానైతే చూపిస్తున్నానో అలా కలిపేసి మూత పెట్టేసి మరో ఫైవ్ ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూడాలి. ముక్కకు అనేది ఈ కారం అంతా పట్టాలి, అలాగే ముక్క కూడా ఉడకాలి. సో ఎప్పుడు ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్కి మూత పెట్టి చూసుకుంటూ ఇలా కలుపుకోవాలి. సో ఫస్ట్ మనం ముక్క ఉడికిందా లేదా ఇలా స్పోక్ తీసుకొని చూద్దాము. సో పర్ఫెక్ట్గా ఉడికిపోయింది, చూసారు కదా. సో లాస్ట్లో దీనిలోకి అయితే కొంచెం గరం మసాలా అలాగే కొత్తిమీర యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. గంట పెట్టి కలిపేటప్పుడు ముక్కలకు టచ్ అవ్వకుండా ఓన్లీ సూప్ని మాత్రమే ఇలా ఒక డైరెక్షన్లో కలుపుకోవాలండి. ఎందుకు అంటే మొత్తం ముక్కలన్నీ ఖరాబ్ అవుతాయి కాబట్టి. సో మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా ఉడికిపోయింది, చేపలు కూడా పులుసు కూడా గట్టిపడింది. సో అంతే అండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయినా ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మన వీడియోను ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.